నమస్కారం సార్. ముందుగా కోన వెంకట్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఒక రంగస్థల నటుడుగా హృదయపూర్వకంగా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాం సార్. గత పాతిక సంవత్సరాలుగా వారు నిర్వహించే నాటక పరిషత్ పోటీల్లో నటుడుగా స్టార్ట్ అయిన నా జీవితం ఈరోజు ఇక్కడ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నిలబడటానికి అదే కుటుంబం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం సార్. ఇది మా రంగస్థల నటులందరికీ గర్వకారణం కూడా ఈ విషయం. అలాగే బాబీ గారు, రవి గారు, మీడియా వారు, అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, దర్శకత్వ శాఖ వారు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సినిమాలో అవకాశం రావడానికి సార్ ఎక్కడో చాలా అదృష్టం చేసుకున్నాను అంటంలో ఎటువంటి డౌట్ లేదండి. ఎందుకంటే కొన్ని సీన్లు మాత్రమే నటిస్తూ వస్తున్న నేను ఎన్నో సీన్లు చేసే అవకాశం నాకు ఇచ్చింది కోన వెంకట్ గారు. మొదట వారికి నా మీద ఉన్న నమ్మకం. అలాగే మా సతీష్ గారు కొంచెం భయపడ్డారు. కారణం ఏంటంటే నేను బేసిక్గా గుంటూరు వాడిని కావడం, తెలంగాణ స్లాంగ్ ఎంతవరకు నేను సర్వైవ్ చేయగలుగుతాననేది కొంచెం భయపడ్డారు. కానీ వారే వారే నా చేత తెలంగాణ స్లాంగ్ చెప్పించుకున్నారు. నేను చెప్పాను అంటే కన్నా మా దర్శకుడు ప్రతిభ అనే చెప్తాను సార్. అలాగే కో డైరెక్టర్ శివ గారు, దర్శకత్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్ బ్యాచ్, వయసులో నాకన్నా అందరూ చిన్నవారైనా అందరం కలిసి బాగా గొడవ చేసేవాళ్ళం సార్. అలాగే మా డిఓపి గారు సతీష్ గారు, వారి అబ్బాయి, మా వైఫ్ క్యారెక్టరు యోగితారెడ్డి గారు. కరెక్ట్గా చెప్పాలంటే అంటే ఈ సినిమాలో సాయి గారు అంత అగ్రనటుడు అయ్యి ఉండి కూడా చిన్న పిల్లల్లాగా అందరితో ఒక కుటుంబంలాగా షూటింగ్ జరిగిందే కానీ ఎక్కడా ఎవ్వరికి కోఆర్డినేషన్ లేకుండా జరగలేదు సార్. హండ్రెడ్ పర్సెంట్ అది ప్రొడక్షన్ సైడ్ నుంచి కుమార్ గారు, ప్రతి ఒక్కళ్ళు మీరందరూ ఒక ఫ్యామిలీ స్టోరీ చూస్తున్నామన్న ఫీలింగ్ మీకు ఎలా కలుగుతుందో రేపు మేమందరం అలా అనుకోనే షూటింగ్ చేసాం సార్. ప్రతి ఒక్కరికి ఈ విషయంలో సహకరించిన ప్రతి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రోషన్, శ్రీదేవి, శ్రీదేవితో గతంలో ఆదికేశవలో ఇద్దరం తండ్రి కూతురుగా చేసాం. అలా స్టార్ట్ అయిన జర్నీ ఇవాళ మామగారి పాత్రలో ఉంటాం. అలాగే రోషన్ చైల్డ్ ఆర్టిస్ట్ అంటే చాలా ఇష్టం సార్. ఎందుకంటే నేను బాలనటుడి దగ్గర నుంచే వచ్చిన వాడిని కాబట్టి చిన్నపిల్లలు అంటే బాగా ఇష్టం. చాలా యాక్టివ్గాను, చాలా స్పోర్టివ్గాను, ఎంతసేపటికి ఏదో ఒకటి చేయాలన్న తపన అతనిలో ఎక్కువ కనపడుతూ ఉంటుంది. కాబట్టి మంచి ఫ్యూచర్ ఉంటుంది. నీతో పాటు మేము కూడా కలిసి ట్రావెల్ కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. Thank you. Media.